ఎందుకంటే konathala ramakrishna గారి గురించి అందరికీ తెలిసింది. ఆయన చాలా నిజాయితీ పరుడు. అలాంటి వ్యక్తి ఆల్మోస్ట్ ఇంకా రాజకీయాలు వద్దనుకున్న వ్యక్తి కళ్యాణ్ గారి పిలుపు మేరకు anakapalle లో నిలబడుతున్నారు. మరి అలాంటి నిజాయితీ గల వ్యక్తికి అందరూ గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేస్తారని ఆల్మోస్ట్ ఎక్కడ తిరిగినా కానీ ప్రజాస్పందన అయితే చాలా గట్టిగా ఉంది. ఆ పవన్ కళ్యాణ్ గారి ఆయన సిద్ధాంతాలు ఫస్ట్ నుంచి కూడా, ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన అనుకున్న సిద్ధాంతాలు కానీ, ఆయన చేసిన, ఆయనకి అసలు అధికారంలో లేకపోయినా, ఆయనకి ఏ విధమైన రాజకీయ అధికారం ఒక mla కానీ ఇలాంటివి ఏమీ లేకపోయినా కానీ సొంత డబ్బుతో ఎంతోమంది ప్రభుత్వం చేయాల్సిన పనులు కూడా ఆయనే చేశాడు. చాలామందికి సహాయ కార్యక్రమాలు చేయడం కానీ, కౌలు రైతులకు కానీ, ఇలా కష్టాల్లో ఉన్న ఇప్పుడు విశాఖలో ఆ బోట్లు కాలిపోయినప్పుడు వాళ్ళకి కానీ, ఇలా ఎన్నో సహాయ కార్యక్రమాలు ఆయనే చేశాడు. మీరు కూడా చూసి ఉంటారు. మేము పుట్టింది, మేమందరం పుట్టింది ఆంధ్రాలోనండి.
ఏ పార్టీ ఏ ఏ పార్టీ కావాలని అదే అదే.
పవన్ కళ్యాణ్ గారైనా ఆయన కింద పనిచేసే వాళ్ళమైనా మేమందరం పుట్టింది ఆంధ్రాలోనే. వర్క్ పర్పస్ వర్క్ పర్పస్ మనం ఎక్కడికో అక్కడికి వెళ్తుంటాం వర్క్ చేసుకోవడానికి. మళ్ళీ రావాల్సిన చివరికి ఆంధ్రానే కదా. పుట్టింది ఆంధ్ర అయినప్పుడు మన ఆంధ్రానే దానికోసం ఏదైనా చేస్తుంటాం. మేము ఖచ్చితంగా కూటమి, సినిమా ఇండస్ట్రీ మొత్తం అని నేను చెప్పలేనండి, అది ఒక్కొక్కరికి ఒక్కో ఒపీనియన్ ఉంటుంది. ఇప్పుడు నాలాంటి నేను పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ కాబట్టి నేను ఖచ్చితంగా కూటమి రావాలని కోరుకుంటాను. అదే అండి, అది సినిమా ఇండస్ట్రీ పెద్దలు దాని గురించి మాట్లాడతారండి. నా వరకు నేనైతే నేను కళ్యాణ్ గారికి ఫుల్ సపోర్ట్ కాబట్టి కళ్యాణ్ గారు ఎవరిని ఇప్పుడు కూటమిగా ఆయనకు రావాలనుకుంటున్నాడు కాబట్టి అదే రావాలని నేను కోరుకుంటాను.